మానవ హక్కుల పరిరక్షణకై చేసిన కృషికి ఫలితం-జయగోపాల్. ప్రముఖ నాస్తికవాది, అంతర్జాతీయ హక్కుల నాయకులు, భారత నాస్తిక సమాజం మరియు సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ సంస్థల వ్యవస్థాపకులు డాక్టర్ జయగోపాల్కు వారి మరణానంతరం చెన్నైలోని ద్రావిడ కనగం పెరియార్ తమిళ్ ఫోరం చే ప్రముఖ సాంఘిక ఉద్యమకారుడు పెరియార్ అవార్డును ఈ నెల 15న ద్రావిడ కనగం నాయకులు డాక్టర్ కె వీరమణి అందించినట్లుగా భారత నాస్తిక సమాజం నాయకులు టి శ్రీరామ్మూర్తి, why Nookaraju మరియు జె రవి విశాఖపట్నంలోని పౌర గ్రంథాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఈ కార్యక్రమానికి విశాఖపట్నం మరియు తెలంగాణలోని వివిధ ప్రాంతాలకు చెందిన భారత నాస్తిక సమాజం, సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ కార్యకర్తలు, నాయకులు హాజరవుతున్నారు. 1972లో డాక్టర్ జయగోపాల్ చే స్థాపించబడ్డ భారత నాస్తిక సమాజం దేశంలోని 8 రాష్ట్రాల్లో విరివిగా మూఢనమ్మకాల నిర్మూలనకై, హక్కుల సాధనకై విరివిగా కృషి చేస్తోందని, దేశంలోని దళితులపై, స్త్రీలపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా మానవ హక్కుల పరిరక్షణకై చేసిన కృషికి గుర్తింపుగా ప్రతిష్టాత్మక పెరియార్ అవార్డును అందించడం జరిగిందని వారు అన్నారు. అవార్డు ఇవ్వడం ద్వారా భారత నాస్తిక సమాజం యొక్క బాధ్యతను మరింతగా ప్రోత్సహించిందని, ఆ స్ఫూర్తితో, ప్రేరణతో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో మూఢనమ్మకాల పేరుతో జరుగుతున్న అన్యాయాలను, అకృత్యాలను నిరోధించడానికి, ప్రజల్లో శాస్త్రీయ భావనను కల్పించడానికి పాటుపడుతుందని అన్నారు.
నా పేరు టి శ్రీరామూర్తి, భారత నాస్తిక సమాజ వ్యవస్థాపకుల్లో ఒకటిని. ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. నాస్తిక సమాజం, నాస్తికత్వం అంటే దేవుడు లేడని మాత్రమే కాదు, దోపిడీ పీడనలకు వ్యతిరేకంగా పోరాడుతున్న ఒక సంస్థ. పెరియార్ ఆలోచనలతో ఈ సంస్థ ఏర్పాటు చేయబడింది. భారతదేశంలో జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే, అంబేద్కర్ తర్వాత భారతదేశంలో గొప్ప వ్యక్తి పెరియార్ ఈవి రామస్వామి. ఆయన అడుగుజాడల్లోనే భారత నాస్తిక సమాజం ఏర్పాటు చేయడం జరిగింది. 8 రాష్ట్రాల్లో చాలా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. 72లో ఏర్పడింది ఈ సంస్థ. మహాకవి శ్రీశ్రీ కూడా ఇందులో సభ్యుడు. మానవ హక్కుల ఉల్లంఘన ఎక్కడ జరిగినా, దళితులపైన స్త్రీలపైన దాడులు అత్యాచారాలు జరిగినా మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాడుతున్న సంస్థ. ఈ మధ్యకాలంలో కొంత అనేక కారణాలతో, కోవిడ్ కారణాలతో బలహీనపడినప్పటికీ ఉద్యమిస్తున్న సంస్థ. సామాజిక అంశాలే మా ఎజెండాగా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. దేవుడు నాస్తికత్వం మాత్రమే కాదు, అనేక సామాజిక అంశాలు మన ముందు ఉన్నాయి. పరిష్కారం కాని సామాజిక అంశాలు, ఈ సామాజిక అంశాల మీద పరిష్కారానికి కృషి చేస్తున్నాం. అదే సమయంలో ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తున్నాం, పలానా సామాజిక అంశాన్ని మీరు పరిష్కరించవలసింది, పరిష్కరించాలి. రాజ్యాంగం ఆర్టికల్ 21 జీవించే హక్కుకు భరోసా ఇచ్చింది. దానికి అనుగుణంగానే ప్రజలందరూ జీవించే హక్కుకు మీరు భరోసా ఇవ్వాలి, జీవించే హక్కు కోసం కృషి చేయాలి, భరోసా ఇవ్వండి అని ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తున్నాం. మూఢనమ్మకాల నిర్మూలనకి, కుల నిర్మూలనకి, సాంఘిక మత ఛాందస దురాచారాలకు వ్యతిరేకంగా ఉద్యమిస్తున్న సంస్థ. ఈ మేరకు పెరియార్ అవార్డు జయగోపాల్ గారికి రావడం మా మీద మంచి బాధ్యతలు ఇంకా పెంచింది. ఈ అవార్డు రావడం పట్ల హర్షం ప్రకటిస్తున్నాం. సోదర సంఘాలు కూడా దీనిపై స్పందించాయి, హర్షం ప్రకటించాయి. వారందరికీ అభినందనలు. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు.
ఇన్సాన్. నా పేరు జే రవి, భారత నాస్తిక సమాజం కేంద్ర కమిటీ సభ్యుడిని. ఇంకా గట్టిగా
గట్టిగా చెప్పండి సార్.
గట్టిగా
గట్టిగా చెప్పండి.
గట్టిగా చెప్పు.
లేదా ఇది ఉంది, స్పేస్ ఉంది కదా, ఇది పెట్టకూడదు.
లేదా ఫ్యాన్ సౌండ్ వినపడుతుంది, ఏ సౌండ్ వినపడుతుంది. సెంటర్కి వెళ్ళండి. దా. అదే వెనక్కి వస్తే మన కేటీఆర్ సెంటర్ ఫ్రేమ్ వస్తుంది.
నా పేరు జే రవి, భారత నాస్తిక సమాజం కేంద్ర కమిటీ సభ్యుడిని. 1972లో యునెస్కో చేత కీర్తింపబడ్డ పెరియార్ ఈవి రామస్వామి నూతన యుగం ప్రవక్త, ఆగ్నేయాసియా దేశాల సోక్రటీసు, అజ్ఞానాలకి మూఢనమ్మకాలకి భద్రశత్రువుగా కీర్తింపబడిన మహాశయుడు ఈవి రామస్వామి. అతనికి 1937లో తమిళనాట మహిళలు ఇచ్చిన అవార్డు పేరు పెరియార్. పెరియార్ అంటే మనం భాషలో గ్రేట్ మ్యాన్, మహాత్మా అని అర్థం. ఆ మహానాయకుని పేరు మీద రిలీజ్ చేసిన అవార్డు ఈ నెల 15వ తారీఖున భారత నాస్తిక సమాజం సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ జయగోపాల్ గారికి వారి మరణానంతరం భారత నాస్తిక సమాజం కుటుంబ సభ్యులకి ఇవ్వడం జరిగింది. 1952లో భారత నాస్తిక సమాజాన్ని డాక్టర్ జయగోపాల్ గారు స్థాపించారు. దేశంలోని 8 రాష్ట్రాల్లో విరివిగా కార్యక్రమాలు జరుగుతున్న సమయంలో కుల మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా, దళితులపై స్త్రీలపై జరుగుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా, మానవ హక్కులకై నిర్విరామంగా చేస్తున్న కృషికి గుర్తింపుగా తమిళనాట ద్రవిడ కజగం సంఘం ఇచ్చిన అవార్డు పెరియార్ అవార్డు. ఈ అవార్డు భారత నాస్తిక సమాజానికి రావడంతో మా బాధ్యత మరింతగా పెరిగింది. రాష్ట్రంలోని అనేక ప్రాంతాలలో మేము పర్యటించి మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేపట్టాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. మిగిలినది భారత నాస్తిక సమాజం నాయకులు.